اوي تو ندره يان ناي ادره کو تي موجه کناڊي اينو و అధికారం శాశ్వతం కాదు రెండు వేల పద్నాలుగులో నూట ఆరు సీట్లతో గెలిచినటువంటి నువ్వు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి ఇరవై మూడు సీట్లకు పరిమితమయ్యావు బహుశా ఇరవై సంఖ్యలు గుద్దుకుంటున్నావు నేను నూట అరవై నాలుగు సీట్లు గెలిచాను నాకు ఎదురు లేదని ఈరోజు నీకు ఎదురుకు లేకపోవచ్చు కానీ భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలకి నువ్వు ఎటువంటి పరిచయం చేసావు ఎటువంటి ప్రభుత్వాన్ని ఎటువంటి పాలనని పరిచయం చేశావు అనేటువంటిది ఈరోజు అర్థమవుతుంది కాబట్టి అటువంటి విధ్వంస పాలనకి ఈరోజు పలికి దాన్ని ఈరోజు సృష్టించినటువంటి నీకు భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు కాబట్టి అధికారులు కూడా మేము కోరుకునేది మీరు చంద్రబాబు నాయుడు చెప్పినదల్లా విని చంద్రబాబు నాయుడు వల్ల చెప్పి రేపు బలి పశువులు కాకండి అని చెప్పి చెప్పి అధికారులకు మేము ఈరోజు తెలియజేస్తున్నాం అధికారులు అప్రమత్తంగా వ్యవహరించి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేయాల్సిందే తప్ప చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు కూలీలుగా పనిచేసి చంద్రబాబు నాయుడు దగ్గర జీతకాలుగా పనిచేసి చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అమలు చేసి చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని చంద్రబాబు వ్యతిరేకులను ఇబ్బంది పెట్టడానికి మీరు పూనుకుంటే భవిష్యత్తులో మీరు తిరిగి భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు హైదరాబాద్కు చేరుకుంటారు కానీ మీరు ఈ రాష్ట్రాన్ని అరవై సంవత్సరాలు వచ్చినంత వరకు ఐపీఎస్లు అరవై రెండు సంవత్సరాలకు వచ్చినంత వరకు పోలీస్ యంత్రాంగం ఎక్కడ కూడా విడిచిపెట్టిపోయేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి మీరు ఉద్యోగం చేయాల్సినటువంటి ఉంటాయి కాబట్టి ఒకసారి ఆలోచన చేసి ఈరోజు మనకు ఉద్యోగ ధర్మం ముఖ్యం తప్ప చంద్రబాబు నాయుడు ఆదేశాలు కదా న్యాయంగా చట్ట ప్రకారం ఏ విధంగా నడుచుకోవాలనో ఆ విధంగా నడుచుకుంటే మంచిది ఆలోచన చేయండి తప్ప ఈరోజు అధికారం ఆయన చేతిలో ఉంది కదా ఐదు సంవత్సరాలు ఆయన అధికారం కోసం అర్హులు చేస్తే ఒకవేళ చాలా మంది అనుకుంటున్నారు మేము ఏముందిలే ఈ ప్రభుత్వ హయాంలో ఉన్న రిటైర్డ్ అయిపోతామని చెప్తాం తప్పు చేసినటువంటి అధికారులు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మరలా ఈరోజు చెప్తున్నాం మీరు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఈరోజు తప్పించుకోలేరు కాబట్టి అధికారం ఎవరికి శాశ్వతంగా ప్రజలు ఎవరికి తీర్పునిస్తే వాళ్ళ పేట మీద కూర్చుంటారు కాబట్టి మేము కూర్చున్నాం కదా మేమేదో ఏదో నియంత్రణలాగా విర్రవేగుతాం నియంత్రణలాగా పరిపాలిస్తామంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మరలా మరలా చెప్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దగ్గర నుంచి నాయకుడి దగ్గర నుంచి సానుభూతి పౌరుడి దగ్గర నుంచి జగనన్న కోసం ఈరోజు ప్రాణం ఇవ్వడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు వంద రోజుల పరిపాలన గురించి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు చెప్పాడు వంద రోజుల పరిపాలనలో నేను బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తాను వంద రోజుల్లో మీరు చూడండి సహబాష్ చంద్రబాబు నాయుడు అనిపిస్తానని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ప్రజలు చీకొట్టుకునేటువంటి విధంగా తీచి ఇటువంటి వాడికి ఎందుకు ఓట్లు అనుకునేటువంటి విధంగా ఇటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు తెచ్చుకున్నావు విధంగా ఇటువంటి పరిపాలన ఎందుకు తెచ్చుకున్నావు బాధపడేటువంటి విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రయత్నించడం జరుగుతుంది కాబట్టి మరలా మరలా చెప్తున్నావు కేసులకి అరెస్టులకి జైళ్ళకి భయపడేటువంటి వ్యక్తులం కాదు నీ మీద నువ్వు చేసినటువంటి తప్పిదాలను ఎప్పటికప్పుడు ఎండగడతాం నువ్వు ఏ విధంగా ప్రవర్తించినా సరే అధికారం నీ చేతిలో ఉంది కదా అని ఎవరి మీద కేసులు పెట్టడానికి ప్రయత్నించినా ఎవరి మీద కక్షలకు పెట్టుకున్నా సరే ధైర్యంగా ఎదుర్కొనేటువంటి మనోధైర్యం మా నాయకుడు మాకు ప్రసాదించాడు కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయలు అంతా నేను అనుకుంటున్నా ఇదేపో కూడా కొనసాగితే ప్రజలు రోడ్డు మీదకి రావడం మొదలు పెడితే బహుశా చంద్రబాబు నాయుడు పరిపాలన కూడా ఐదు సంవత్సరాల కాలం పాటు చేయడం కూడా ప్రశ్నార్థకంగా మారేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉత్పన్నమవుతున్నాయి ఎన్నడూ లేనిటువంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తున్నాయి మీరు ఈ రోజు అనుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం చాలదు మీ దగ్గర పనిచేసేటువంటి పోలీసులు సరిపారు నీ దగ్గర పనిచేసేటువంటి అధికారాలు చాలా ప్రజలు రోడ్డికి కడుపు మండి దీన్ని వ్యతిరేకించడానికి పూనుకున్న రోజు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది నువ్వే ఆ రోజు ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది పశ్చాత్తాపడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి వీటన్నిటిని గమనించి ఇటువంటి వాటికి స్వస్తి పలిగితే మంచిది అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారికి హితవు చెప్తున్నాం